YCP diversion politics చేస్తోందని కడప ఇన్ఛార్జ్ మంత్రి సవిత, బీటెక్ రవి మండిపడ్డారు. TDP పోలీసులు ఎన్నికల వ్యవస్థపై ఆరోపణలు చేస్తారని ఆరోపించారు. ఈ రీపోలింగ్ ఎందుకు YCP బహిష్కరించిందని ప్రశ్నించారు. ఉపఎన్నికలపై వైసీపీ నేతలు కావాలని ఈసీకి ఫిర్యాదు చేస్తారన్నారు. ఈసీ పరిశీలించిన తర్వాత రెండు చోట్ల రీపోలింగ్ ఆదేశించిందని తెలిపారు.
ఎన్నిక ఎంత ప్రశాంతంగా జరిగిందో మరి అందరికీ తెలుసు. మరి YCP పార్టీ వాళ్ళ ఓటమికి ఏ విధంగా ఓటమిని అంగీకరించలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తాననే విషయం మన అందరికీ తెలుసు. మరి నిన్నటి రోజున ఉదయం 7 గంటలకే 15 బూతుల్లోనూ పోలింగ్ స్టార్ట్ అయింది. మరి వాళ్ళు ఏజెంట్లు రానిలేదు, మా వాళ్ళని రాలేదని నిన్న నా 10 గంటలకో 8 గంటలకో అవినాష్ రెడ్డి గారు మేము ఎన్నికలు బహిష్కరిస్తున్నామని చెప్పొచ్చు. నిన్న సాయంకాలం వాళ్ళంతా ఫీడ్బ్యాక్ తీసుకుని ఎక్కడికక్కడ ఫీడ్బ్యాక్ తీసుకొని మాకు ఓట్లు పడలేదు, ఇంకా పడవు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయి కాబట్టి ప్రజలు మనం పెట్టిన ఇబ్బందులు ప్రజలకు తెలుసు కాబట్టి మనకు ఓటు వేయలేదని క్లారిటీ తీసుకున్న తర్వాత మరి అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు రీపోల్ కావాలా అన్నారు. మరి రీపోల్ అడిగింది వారు. రీపోల్ మరి ఈ రోజు రెండు మరి ఎలక్షన్ కమిషన్ అన్ని బూతులు చూసి మరి రీపోల్కి ఏమన్నా దానికి వాళ్ళకి చేయాలనిపించినవి వాళ్ళు కావాలన్నారు కాబట్టి రీపోల్ రెండు బూతుల్లో పెట్టాం.
ఎన్నికంతా కూడా ఎక్కడ ఒక చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఏ సంఘటన కూడా అలా ప్రశాంతంగా జరిగిపోతే, ఎక్కడ ఓటింగ్ అంతా ప్రశాంతంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది కాబట్టి మేము 100% ఓడిపోతామని చెప్పి దానికి ఎన్ని సాకులు కావాల్సింటే అన్ని సాకులు ఎలక్షన్ కమిషన్కు వందల కొద్ది, ఆ తర్వాత మెయిల్స్, అలాగే వాళ్ళ పార్టీకి చెందిన కార్యకర్తలతో అందరితో అంటే కావాలని మేము ఓటేని పోయలేదనేది ఇట్లా వీడియోలన్నీ కూడా తీపిచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం, ఇదంతా జరిగితే అన్నీ కూడా పరిశీలించి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు రెండు చోట్ల ఏదో వాళ్లకు ఇబ్బంది అని అనిపించిందో ఏమో అక్కడ రెండు చోట్ల, అంటే polling booth number 3, polling booth number 14, అంటే అచ్చివెల్లిలో ఒక పార్టు, తర్వాత కొత్తపల్లిలో ఒక పార్టు.